అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ 17వ వివరణ 1వ రుకు. వారి ఆయుధాలు వాహనాలు యుద్ధరంగంలో చేజిక్కితే వాటిని వారికి వ్యతిరేకంగా ప్రయోగించడం అయితే జరుగుతుంది. కానీ దాన్ని విజేతల సొత్తుగా చేసి యుద్ధప్రాప్తిగా విభజించడం జరగదు. వారి వల్ల తిరిగి తిరుగుబాటు సంభవించే సంశయం లేకపోతే వారి ఈ సొమ్ము వారికి తిరిగి ఇచ్చివేయడం జరుగుతుంది. కేవలం ఒక్క ఇమాం అబూ యూసుఫ్ మాత్రమే రాజ్యం దాన్ని యుద్ధప్రాప్తిగా పరిగణిస్తుందని అభిప్రాయపడ్డారు. అల్ మబ్సూత్ ఫతహుల్ ఖదీర్ అల్ సస్సాస్. వారిలో పట్టుబడిన వారి చేత తిరిగి తిరుగుబాటు చేయరన్న ప్రమాణం చేయించి విడుదల చేయటం జరుగుతుంది. అల్ మబ్సూత్. హతులైన తిరుగుబాటుదారుల తలలు నరికి ఊరేగించటం తీవ్రమైన అసహ్యకర చర్య. ఇది శవాల పట్ల అమర్యాద. దీన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం నిషేధించారు. మహానీయ అబూబకర్ వద్దకు రోమను ఫాదిరి తల నరికి తీసుకువస్తే ఆ చర్యకు ఆయన రజీ తీవ్రంగా ఆగ్రహించారు. రోమనులను ఈరానీయులను అనుసరించడం మన పని కాదు అని మందలించారు. తిరస్కారుల ఎడల కూడా ఈ వ్యవహారం సమ్మతించబడినప్పుడు ముస్లింల ఎడలనైతే ప్రథమ స్థాయిలో నిషిద్ధమై ఉండాలి. అల్ మబ్సూత్. యుద్ధంలో తిరుగుబాటుదారుల వల్ల ధన ప్రాణాల నష్టం జరిగిన దానికి యుద్ధం ముగిసిన తర్వాత దాని హత్యా పరిహారం కానీ నష్టపరిహారం కానీ వారిపైన విధించడం జరగదు. హతులైన వారు ప్రతీకారము తీర్చుకోలేరు. సొమ్ముకు పరిహారము వారిపైన విధించబడదు. అలా జరిగితే ఉపద్రవం తిరిగి లేచే ప్రమాదం ఉంటుంది. ప్రవక్త సహచరుల మధ్య జరిగిన పోరాటాలలో ఇదే నియమాన్ని పాటించడం జరిగింది. అల్ మబ్సూత్ అల్ జస్సాస్ అహ్కముల్ ఖురాన్ ఇబ్నుల్ అరబీ. తిరుగుబాటుదారులు ఏ ప్రాంతాలను వశపరుచుకున్నారో అక్కడ వారు తమ పరిపాలనా వ్యవస్థను స్థాపించి జకాత్ తదితర వసూళ్లు సేకరించుకున్నట్లయితే ప్రభుత్వం ఆ ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకున్న తర్వాత జనులకు సరికొత్తగా ఆ జకాత్ ఆ వసూళ్లను చెల్లించాలని కోరదు. తిరుగుబాటుదారుల ఆ సొమ్మును షరియత్కు అనుగుణంగా ఖర్చు పెట్టినట్లయితే దైవం వద్దను వారు చెల్లించిన వారిగా పరిగణించబడతారు. కానీ వారు ఒకవేళ షరియత్కు విరుద్ధంగా ఖర్చు పెట్టి ఉన్నట్లయితే అప్పుడు ఈ వ్యవహారం చెల్లించిన వారు వారి దైవం మధ్యన నిర్ణయమవుతుంది. కానీ వారు స్వయంగా తమ జకాత్ తిరిగి చెల్లించదలిస్తే అలా చేయవచ్చు. ఫతహుల్ ఖదీర్ అల్ జస్సాస్ ఇబ్నుల్ అరబీ.
తిరుగుబాటుదారులు తమకు లోబడిన ప్రాంతాలలో ఏర్పరిచిన న్యాయస్థానాల కాజీలు, న్యాయమూర్తులు న్యాయబద్ధమైన వారు చేసిన తీర్పులు షరియత్కు అనుగుణంగా ఉన్నట్లయితే అవి ధృవపరచబడతాయి. వాటిని అమలుపరిచిన వారు తిరుగుబాటు అపరాధులే అయినా సరే. కానీ ఒకవేళ వారి తీర్పులు షరియత్కు విరుద్ధమైనవి అయితే, తిరుగుబాటు అంతమైన తర్వాత అవి ప్రభుత్వ న్యాయస్థానాల ముందుకు వచ్చినట్లయితే వాటిని అమలుపరచడం జరగదు. అంతేకాక తిరుగుబాటుదారులు నెలకొల్పిన న్యాయస్థానాల పక్షాన జారీ అయిన ఏదైనా వారంటు లేదా ఆదేశపత్రం ప్రభుత్వ న్యాయస్థానాలలో స్వీకరించబడదు. అల్ మబ్సూత్ అల్ జస్సాస్. తిరుగుబాటుదారుల సాక్ష్యం ఇస్లామీయ న్యాయస్థానాల్లో స్వీకారయోగ్యం కాదు. ఎందుకంటే న్యాయబద్ధమైన వారికి విరుద్ధంగా పోరాడటం ఫిస్కే, పాతకంగా పరిగణించబడుతుంది. ఇమాం మొహమ్మద్ ప్రకారం వారు యుద్ధం చేయనంత వరకు, న్యాయబద్ధమైన వ్యవస్థకు వ్యతిరేకంగా ఆచరణాత్మకంగా ఎదురు తిరగనంత వరకు వారి సాక్ష్యం స్వీకరించబడుతుంది. అయితే వారు యుద్ధం చేసిన తర్వాతనైతే నేను వారి సాక్ష్యాన్ని స్వీకరించను. అల్ జస్సాస్. తిరస్కారులకెదురుగా చేసే యుద్ధానికి ముస్లిం తిరుగుబాటుదారులకు ప్రతిగా సాగే పోరాటాలకు సంబంధించిన చట్టాల్లో గల వ్యత్యాసమేదో ఈ ఆదేశాల ద్వారా విసిద్ధమవుతుంది. ఈ ఆయత్ ప్రపంచ ముస్లింలందరితో ఒక ఇస్పస సహోదరత్వం నెలకొల్పుతుంది. దీని శుభఫలం రీత్యానే దీని పుణ్యము అని. మరే ధర్మం మరే మతం అనుయాయుల్లోనూ ముస్లింలలో ఉన్నటువంటి సోదరభావం కానరాదు. ఈ ఆదేశ ప్రాముఖ్యత, దీని ఆవశ్యకతల్ని దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం తన అత్యధిక ప్రవచనాలలో సెలవిచ్చారు. వాటి ద్వారా ఈ ఆదేశంలో గల సారాంశం బోధపడగలదు. హజరత్ జరీర్ బిన్ అబ్దుల్లా ఇలా చెబుతున్నారు: దైవ సందేశహరులు నా చేత మూడు విషయాలకు ప్రమాణం చేయించుకున్నారు. 1, నమాజ్ను స్థాపిస్తానని. 2, జకాత్ చెల్లిస్తూ ఉంటానని. 3, ప్రతి ముస్లిం వ్యక్తి పట్ల శ్రేయోభిలాషినై మెలుగుతానని. బుఖారీ కితాబుల్ ఈమాన్. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజీ అల్లాహ్ ఉల్లేఖనం, ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ముస్లిం వ్యక్తిని తిట్టడం పాపం, ఫిస్కే. అతనితో పోరాడటం తిరస్కార సమానం. బుఖారీ కితాబుల్ ఈమాన్. ముస్నద్ అహ్మద్లో ఇదే విషయం హజరత్ సయీద్ బిన్ మాలిక్ కూడా తన తండ్రి చెప్పినట్లు ఉటంకించారు. హజరత్ అబూ హురేరా రజీ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ప్రతి ముస్లిం వ్యక్తికి ఇతర ముస్లిం వ్యక్తి ధన మాన ప్రాణాలు నిషిద్ధమైనవి, వాటికి నష్టం కలిగించరాదు. ముస్లిం కితాబుల్ బిర్రె వస్సిలా, తిర్మిజీ అబ్వాబుల్ బిర్రె వస్సిలా.
హజరత్ అబూ సయీద్ ఖుద్రి, హజరత్ అబూ హురేరా రజీల ప్రకారం సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ముస్లిం వ్యక్తి మరో ముస్లిం వ్యక్తికి సోదరుడు. అతనిపై అత్యాచారం జరపడం, అతనికి తోడ్పాటును వదలడం, అతనిపై అత్యాచారం జరపడు, అతనికి తోడ్పాటును వదలడు, అతన్ని అవమానపరచడు. ఒక వ్యక్తికి తన ముస్లిం సోదరుణ్ణి కించపరచడం వంటి దౌష్టమే చాలు అతని వినాశానికి. ముస్నద్ అహ్మద్. హజరత్ నహల్ బిన్ సయీద్ సఅద్ సాయిది అయిన సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన ఈ సూక్తిని ఉల్లేఖించారు. విశ్వసించిన వారి సంఘంతో ఒక విశ్వాసికి గల సంబంధం తలతో శరీరానికి ఉన్నటువంటిదే. అతను విశ్వాసుల ప్రతి కష్టాన్ని, శరీరంలోని ప్రతి భాగంలో కలిగే బాధను తల అనుభవించినట్లే అనుభవిస్తాడు. ముస్నద్ అహ్మద్. దీనికి పోలినటువంటి విషయమే మరో హదీసులో ఉంది. ఇందులో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: విశ్వాసుల ఉపమానం పరస్పర ప్రేమ అనుబంధం వండకరిపైన దయ వాత్సల్యం రీత్యా శరీరం వంటిది. అందులో ఏదైనా ఒక అవయవానికి బాధ కలిగితే శరీరం మొత్తం జ్వరం, నిద్రలేమికి గురవుతుంది. బుఖారీ, ముస్లిం. మరో హదీసులో ఆయన చెప్పిన వచనం ఉటంకించబడింది. విశ్వాసులు ఒకరిపైన మరొకరు.